ఏం కర్రీ చేస్తున్నావు బుజ్జి?
కాకరకాయ కర్రీ చేస్తున్నా.
ఏం కర్రీ? కరకరకరనా?
కాకరకాయ.
కరకరకాయ అన్నట్టు వినబడుతుంది నాకు.
అందరూ ఆనియన్స్ ఫస్ట్ వేస్తారు కదా బావా, నేనైతే కాకరకాయలే ఫస్ట్ వేస్తాను అన్నమాట ఆయిల్.
ఉమ్, అవునా?
ఎందుకంటే చేదు పోతుంది,
కాకరకాయలు ఎందుకు వేస్తున్నావు ఫస్ట్?
చేదు ఉండకుండా పోతుంది అనమాట ఆయిల్ వేస్తే.
ఉమ్, ఉమ్,
ఫస్ట్ ఆనియన్స్ వేసినాం అనుకో, చేదు అట్లే ఉండిపోతుంది.
ఉమ్. అవునా?
మసాలాలు అవన్నీ ఏం పెట్టొద్దు అంటావు కదా నువ్వు, అరగదంటావు. అందుకోసం తెలంగాణ స్టైల్ అనమాట.
అవునా?
తెలంగాణలో ఏదున్నా పొళ్ళు ఏం లేకపోయినా ఏది ఉంటే అది ఏదో విధంగా వేసేసుకుంటాం అన్నమాట ఇట్లా.
ఉమ్,
మొత్తం మీద కర్రీ అయిందా లేదా, బాగుందా లేదా,
ఉహుం,
అంతే మరి. ఇది ఉండాలి అది ఉండాలని ఏం లేదు, ఏది ఉంటే అది మొత్తం అన్నీ వేసేసి కూర వేసేసుకోవడమే అనమాట.
ఉహుం. ఎంతైనా నీ చేతి వంట బాగుంటుంది బుజ్జి.
జోక్ చెయ్యకు.
జోక్ కాదు, సీరియస్.
బిస్కెట్లు వేస్తున్నావు కదా.
బిస్కెటా? బిస్కెట్ వేయడానికి నువ్వేమైనా కుక్క పిల్లవా బుజ్జి?
అంటే కుక్కను అనుకున్నావా?
నీవే కదా ఫస్ట్ బిస్కెట్ వేస్తున్నావు అని అడిగింది.
అంతే. ఇది మంచిగా ఫ్రై అయినాక ఉల్లిగడ్డలు, టమాటాలు, కారం, ఉప్పు, పసుపు, అంతే, కూర అయిపోయింది.
అంతే. అంతేనా? అమ్మ, ఇది తెలియక ఎన్ని రోజులు నేను వంట చేసుకోలేక పస్తులున్నా కదా నీ.
బయటకు తీసుకెళ్తావు కదా,
తీసుకెళ్తా. ఏం కావాలి చెప్పు.
గాజులు కావాలి.
ఏమో నాకు తెలియదు కదా. ఇంకా నెక్స్ట్ నెక్స్ట్ ఏం వేయాలి?
ఇంకా ఫ్రై అవ్వలేదు.
అంతేనా? ఏదైనా చెప్పొచ్చు కదా నీ గురించి మరి.
ఏం చెప్పాలి?
నువ్వు ఎంత చదివినావు బుజ్జి?
నేనేం చదివిందో తెలియకుండా వేసుకున్నావు.
అంటే కొన్ని పెళ్లి చేసేటప్పుడు కొన్ని నిజాలు దాస్తారంట కదా, అట్లా మీ వాళ్ళు ఏమైనా దాచిరేమో అని నా డౌట్.
ఏం కాదు.
ఉమ్? అంతేనా? ఇప్పుడు ఇది అయినట్టేనా ఇక?
ఏ కాలేదు ఇంకా.
ఉమ్.
ఇంకొంచెం ఫ్రై అయిన తర్వాత అప్పుడు వేస్తా ఉల్లిగడ్డలు, ఉల్లిగడ్డ ముక్కలు.
ఉమ్. ఇంకా ఇప్పుడు ఏం వేస్తున్నావు బుజ్జి? ఆనియన్స్ ఇవి. ఉల్లిగడ్డలు కూడా అంటారు కదా.
ఉల్లిగడ్డలే అంటారు తెలంగాణ భాష, ఆనియన్స్ కాదు, ఇంగ్లీష్ కాదు.
ఆ.
నేను పక్క తెలుగు మాట్లాడతా.
హిందీలో ఏమంటారు తెలుసా నీకు? హిందీలో ఏమంటారు తెలుసా బుజ్జి నీకు?
నాకు తెలియదు, నాకు వచ్చింది తెలంగాణ భాష ఒకటే తెలుగు.
ఏం భాష మరి వచ్చింది?
తెలంగాణ తెలంగాణ.
అబ్బో, నేర్చుకోవాలి కదా బుజ్జి హిందీ కూడా.
ఏమో రావట్లేదు, తుక్కుడలు తుక్కుడలు మాట్లాడతా మరి.
మాట్లాడు.
అంత మాట్లాడతా కదా హారిష్ వంతు షాప్కి వచ్చినప్పుడు.
మ్మ్. మ్మ్.
తొందరగా కర్రీ కాగానే తినేసి వెళ్ళిపోయి గాజులు తీసుకొచ్చుకుందాం.
ఓకే బుజ్జి, కర్రీ అయిపోయిందా?
అయిపోయింది, అన్నం పెడుతున్నా ఇంకా.
అన్నం పెడుతున్నావా? సరే, ఇద్దరికి పెట్టుకురా, ఇద్దరం తిందాం. కర్రీ ఎట్లా చేసినావు చూపించు.
పెడతాను ఆగు. కరివేపాకు పొడి ఉంది, వేయాలా?
ఏమేస్తావు?
కరివేపాకు పొడి.
కరివేపాకు పొడా? ఎందుకు మంచిది అది?
బాగుంటుంది కదా టేస్ట్గా కర్రీ.
పెట్టు.